దేవుని యందు ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, దేవుని మాట మీ కొరకు తీసుకురావడం కొరకు ప్రభువు నన్ను సిద్ధపరిచి ఉండగా, ఈ దినము దేవుడు మన జీవితములలో అద్భుతములు చేయుచున్నాడని చెప్పడానికి ప్రభువు పేరిట నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, మీరందరూ బాగుండబోతూ ఉన్నారు. మీ పరిస్థితులలో దేవుడు క్రొత్తదనమునిచ్చి నూతనపరిచి మీ జీవితములలో మేలులు అనుభవింప చేయడానికి ప్రభువు తన కృప చూపిస్తున్నాడని చెప్పేసి అని చెప్పడానికి, ప్రభువు ఆత్మచేత బలమునొందిన వాడనై మిమ్మలను ఆనందపరచడానికి ఆనంద తైలాభిషేకముతో మీరు నింపబడి దేవుని స్తుతిస్తూ ఈ నెల ఆరంభము నుండి కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నెల ముగింపు వరకు కూడా ప్రతిరోజు దేవుని యొక్క అద్భుతములు అనుభవించే వారుగా మీరు ఉండబోతూ ఉన్నారని చెప్పడానికి ప్రభువు ఆత్మచేత ప్రేరేపించబడిన వాడిని మీకు ఈ వాగ్దానమును మీ ఎదుట పెడుచు ఉన్నాను. చూడండి ప్రియమైన వారులారా, నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనం చూస్తే, యెహోవా ఏలుపలలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహానీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? మన దేవుడు అద్భుతములు చేయవాడు, ఆయన కీర్తనీయుడు, ఆయన మహిమ నొందదగిన దేవుడు. కాబట్టి మన దేవుణ్ణి స్తుతించుచు, ఆరాధించుచు, మహిమపరచుచు ఆయన చేసే అద్భుతములు మన జీవితములో అనుభవించే వారముగా మనము ఉండాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు మన దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తున్నారు అంటే మనలను ప్రేమిస్తూ ఉన్నాడు మన దేవుడు. దేవుణ్ణి ప్రేమించుచున్న మిమ్మలను దేవుడు హెచ్చింపడానికి తనకి ఇష్టమైంది కాబట్టి ప్రభు తన కార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వారలారా, మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయం 12వ వచనం ప్రకారము, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. దేవుని వలన ఐశ్వర్యము గొప్పతనము కలగబోతూ ఉన్నాయి. మన ప్రభువు మనకు ఐశ్వర్యంనిచ్చేవాడుగా, మనకు గొప్పతనమునిచ్చేవాడుగా మన దేవుడు ఉండబోతూ ఉన్నాడు. అంతేకాదు, సమస్తమును ఏలువాడు మన దేవుడు. బలమును పరాక్రమమును దేవుడిచ్చేటువంటి దానములై ఉన్నాయి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వారలారా, బలమునిచ్చేవాడు దేవుడు, పరాక్రమమునిచ్చేవాడు దేవుడు, మనలను హెచ్చించేవాడు దేవుడు, అందరికీ బలమునిచ్చేవాడు దేవుడై ఉన్నాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యము ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన దేవుడిచ్చేటువంటి ఐశ్వర్యమును పొందుకుని, మన దేవుడిచ్చేటువంటి బలమును పొందుకుని, దేవుడిచ్చేటువంటి ఆ మంచితనము, ఆ గొప్పతనమును మనము పొందుకొని దేవుని ఘనపరిచేటువంటి వారముగా మనం ఉండాలని చెప్పేసి అని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ నెల ఆరంభములోనే దేవుడు మిమ్మల్ని గొప్పవారిగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. అద్భుతాలు పొందుకునేవారిగా దేవుడు చేయబోతున్నాడు. ఐశ్వర్యమును మీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా దేవుడు రూపించుతూ దేవుడు మిమ్మల్ని తన శక్తివంతమైన కార్యములు మీ జీవితంలో చూడగోరేవారుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ఘనపరచండి, దేవుడిని ఆశీర్వదించండి. ప్రియమైన వారులారా, రోమపత్రిక 4వ అధ్యాయము 21 వచనం ప్రకారము దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన వాడు దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందుకునే వారే దేవుణ్ణి మహిమపరచుచు ఘనపరచుచు, ఆయన సమర్థవంతమైన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చగలిగిన దేవుడు. కాబట్టి ప్రభువును ఘనపరచండి, మహిమపరచండి. దేవుడిచ్చిన వాగ్దానము మీ జీవితంలో మీరు పొందబోతూ ఉన్నారు. అద్భుతములు దేవుడు మీ జీవితంలో చేస్తూ ఉన్నాడు. మీ ప్రతి అప్పు దేవుడు తొలగించబోతూ ఉన్నాడు. మీ ప్రతి రోగము దేవుడు తొలగించబోతూ ఉన్నాడు. కుదురుబాటు రాని సమస్య అంటూ దేవుని యొద్ద ఏమీ లేదు. అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన గొప్ప దేవుడగు యేసు క్రీస్తు ప్రభువారు మీకు సుఖ సంతోషములను అనుగ్రహింపచేసి మిమ్మల్ని దీవించి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. కాబట్టి దేవుని ఘనపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్యా, నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, నీ ప్రియ ప్రజలకు నీవు అద్భుతాలు చేస్తానని సెలవిచ్చి ఉన్నావు. అయ్యా నా తండ్రి, నీ వాగ్దానము నమ్మదగినది. నీవే మాకు హెచ్చింప చేసేవాడవు. నీవే మమ్మలను ప్రభ మంచితనమునిచ్చే దేవుడవు. నీవే మాకు ప్రభ గొప్పతనమునిచ్చే దేవుడవు. నీవే మాకు బలమునిచ్చే దేవుడవు. కాబట్టి నీ ప్రియ ప్రజలు ప్రభ అయ్యా బలమును కోరేవారుగా ఉంటే బలమునివ్వండి, ఐశ్వర్యమును కోరేవారుగా ఉంటే ఐశ్వర్యమునివ్వండి, అయ్యా ఆరోగ్యమును కోరేవారుగా ఉంటే ఆరోగ్యమునివ్వండి, సమాధానమును కోరేవారుగా ఉంటే సమాధానం దయచేయండి. విశ్వాస్యత యందు ప్రభ నీ బిడ్డలను ప్రభ బలపరిచి, నీ అద్భుతాలు కనబరిచి, నీ బిడ్డలకు సిగ్గును తొలగింపచేసి, దుఃఖమును తొలగింపచేసి, ఆశ్చర్యమైన నీ ప్రేమలో వర్ధిల్లునట్లు నువ్వు కృప చూపించి ఘనపరిచి మహిమపరచమని సర్వశక్తి గల యేసు క్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు యొక్క వాగ్దానము మీ జీవితంలో నెరవేర్పు చేయలాగిన దేవుడు దీవించి ఉన్నారు. కాబట్టి దేవుని యందు అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండండి. God bless you. ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.